నమస్కారం ప్రజలారా. మా అంబటి రాంబాబు అన్నకు అన్యాయం అయితే జరిగింది. ఆ అన్యాయం ఏంది, ఆ కథ ఏందనంటే, ఎందుకంటే మా పార్టీలో ఉండే నాయకులకు కానీ, మా పార్టీలో ఉండే మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు ఎవరికైనా సరే అన్యాయం జరిగిందంటే నేను ఆడ ఉంటానని మీకు అందరికీ తెలుసు ప్రజలారా. ఎందుకంటే నేను అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అది సీమరాజన్ అనే మీకు కూడా తెలుసు. అదేవిధంగా అంబటి రాంబాబు అన్నను ఒక వీడియో వేసి తిప్పుతా ఉన్నారు ఎవరు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కలిసి. సరే, ఇప్పుడు ఆ వీడియో ఏందని నా దగ్గర వచ్చింది ఆ వీడియో, అందుకని మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని ఒక చిన్న విశ్లేషణ అయితే చేస్తున్నా. దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి ప్రజలారా. మన ycp ప్రతి ఒక్క కార్యకర్త ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకైతే పదం.
ఏమిటది? గుడుంబ మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
ఇదేందిరా గుడుంబా మూవీస్ వారి గుడి వెనక నా స్వామి అని చెప్పి అంబటి రాంబాబు అన్ను మా జగనన్న పెట్టున్నారేడా. సరే, ఏందో చూద్దాం, కథ ఏందో చూద్దాం ఉండండి.
సత్తెనపల్లి నుంచి రాంబాబు నిలబడతా ఉన్నాడు.
కాదురా, మా పార్టీలో ఉండేవాడికి నాకే నవ్వొచ్చిందంటే ఇంకా పక్కన వాళ్ళు ఏ విధంగా నవ్వుకుంటారో సత్తెనపల్లి ప్రజలు అనుకుంటారంట. ఏమని చూడండి, వినండి ఒకసారి.
నిజంగా సిద్ధమని మొట్టమొదటి చేయి లేపింది ఎవరైనా ఉన్నారు అని అంటే రాంబాబు దగ్గర నుంచే.
అంటే సిద్ధమని చెయ్యి లేపినాడంట, ఇంకేం లేపినాడేమో మనకేం తెలుసులే, కానీ సిద్ధమని అయితే చెయ్యి అయితే లేపినాడని స్వయంగా మా జగనన్న చెప్తున్నాడు. సరే, ఇంకా ఇందాము.
మొట్టమొదటి చేయి పైకి లేచింది.
నోరుచావు కానీ ఇంకొక మాట చెప్పరా రే.
నిజంగా అంతటి మంచివాడు, అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా.
చూడండి,
అది చేయించుకోవటం ఇంకేం లేదా?
మీకు ఏమన్నా కావాలంటే చేయించుకోండి అంతే.
కాదురా, మంచి గుణాలు ఉన్నవాడు అంటే ఇప్పుడు ఆయన మసాజులు చేయించుకుంటున్నాడు, మీకు వచ్చిన నొప్పి ఏంది? ఇప్పుడు మసాజ్ చేయించుకొని రిలాక్స్ అవుతాడు బా. అంటే మంచి గుణం ఉన్నవాడు, మంచి మాట గలవాడు, మంచి నోరున్నవాడు, మంచి పని కలిగినోడు, మంచి పని తెలిసినోడు, పని తెలిసినోడు అయ్యే కదా మసాజ్ చేయించుకుంటుందిడా. అంటే మీరు ఇప్పుడు దీనికాడ ట్రోల్ చేయాలా? మా పార్టీకి ఇదంతా డ్యామేజ్ జరుగుతుంది ఇప్పుడు ఆడ.
ఏమేం చేస్తారు? బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
దీనికి మీరు ఏమంటారు సార్? మిమ్మల్ని ఏమంటారు?
తూ మీ బతుకులు జడా బతుకులా.
అంటే ఇప్పుడు ఇది అంటే మీరు ఇప్పుడు మా పార్టీకి మీరు ఏమి సమాధానం చెప్పాలా? మీరు అంటే మీరు ఏం చేయాలనుకున్నారు? మీరు ఈ మాదిరి పెట్టి ఇప్పుడు ఈ మాదిరి మీరు ట్రోల్ చేసి మా పార్టీకి ఇది డ్యామేజ్ జరుగుతుంది. ఏమి ఇప్పుడు ఆయన మంచి వాక్కు గల్లవాడు, మంచి పని తెలిసినోడు, ఏమే అదేవిధంగా మంచి వ్యక్తి, ఒకరు నోరు ఒకరు అటు ఇటు ఉంటుందని మా అన్న చెప్పినాడు. దానికి మీరు ఈ మాదిరి ట్రోల్ చేసి మమ్మల్ని ఎందుకు మింగ పెడతారు? మీరు ఇటాటి ఎన్ని చేసినా ఏమి చేసినా కూడా మా అంబటి రాంబాబు అన్న గెలుపుని ఎవరు ఆపలేరు. 60,000 మెజారిటీతో ఈయన గెలవబోతా ఉన్నాడని తెలియజేసుకుంటూ సంజనా సుకన్యాలు కూడా ఆల్రెడీ ఓలుగడ్డ క్యాంపెయిన్ చేస్తున్నారు. ఓలుగడ్డ ఇంటింటి ప్రచారంలో ఓలుగడ్డ బాగా స్పీడ్గా ఉన్నారని చెప్పి అన్న నాకైతే చెప్పడం అయితే జరిగింది. మీరటాటి ఎన్ని చేసుకున్నా కూడా మా అన్న అయితే వెనక్కి తగ్గేవాడు కాదు, తగ్గడని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ నమస్కారం.